కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్సీ జరుగుతూ ఉన్నాయి, ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి.
అవును అవును, ఆదిలాబాదు, నిజామాబాదు, మెదక్, కరీంనగర్.
ఆల్రెడీ బీజేపీ నుంచి అంజిరెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఏమో నరేందర్ రెడ్డి గారు ఉన్నారు.
అవును అవును.
ఎట్లా ఉంది అంటే బీఆర్ఎస్ నుంచి అయితే పోటీ పెట్టలేదు, ఇంకా అది పెడుతుందో లేదో కూడా తెలియదు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేసిన హామీలు అనేటివి ఒకటి కూడా నెరవేర్చలేదు. ఫస్ట్ మేము నెరవేర్చడం అనేది ఒకటి ప్రజల్లో తీసుకెళ్ళి బస్సును ఒకటి మాత్రమే చూపెట్టారు పబ్లిక్కి. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం పైన బడ్జెట్ పెరిగింది. ప్రజెంట్ ఇంకేంటంటే సిచ్యువేషన్ ఏంటంటే బస్సులు స్ట్రాటజీ కూడా తక్కువ అయిపోయింది. దానికి ఆర్టీసీకి నష్టమే జరుగుతుంది. మళ్ళీ లేడీస్కి గొడవలు పెట్టడం అయింది. అప్పట్లో రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఆడపడుచుల కోసం నేను ఎంత దూరం అయినా చేసాను, ఆర్టీసీ బస్సు మీద కూడా ఎక్కిస్తా మహిళని అన్నాడు. ఎక్కించినట్టే చేసిండు రాష్ట్ర ప్రభుత్వంని. ఇంకా మిగతా 5 గ్యారెంటీల గురించి అయితే మాటనే లేదు. దాని గంగలో అల్పనానికి మొన్నటి దాకా ఒకటి సినిమాది పుష్పది అని చెప్పేసి అది టాపిక్ డైవర్ట్ చేసిండు. దాని తర్వాత కులకరణ కులకరణ అని చెప్పి దీన్ని టాపిక్ చేసిండు. ఇప్పుడు కొత్తగా ప్రణాళిక వెళ్ళడానికి ఏవో కొత్త టాపిక్లు క్రియేట్ చేస్తున్నారు. కానీ రాష్ట్రం ఉన్న ప్రజల పైన చిత్తశుద్ధి అనేది రేవంత్ రెడ్డికి లేదు.
కాదు, కులగణన అంటే మీరేం చేస్తారు? బీసీయా?
నేను ముదిరాజు బీసీ
బీసీ కాదు, మీ బీసీల కోసం తీన్మార్ మల్లన్న ఫైట్ చేస్తాడు కదా మరి.
అన్న, ఎవరైనా రాజకీయం కోసం వాళ్ళ స్వభావాల కోసము ప్రజలను మభ్య పెట్టడానికే కోసమే మాట్లాడతారు కానీ ప్రజలకు చేసింది ఎవరు లేరు.
నిజమైన బీసీలు గ్రామాలల్లా చాలా మంది పేదలు ఉన్నారు.
అవును.
నువ్వు వాళ్ళ కోసం ఏం చేసినావు? ఈ నాయకులంతా మాట్లాడి వీళ్ళు సంపాదించుకుంటా ఉన్నారు, అవునా?
ఇప్పుడు రియల్గా చెప్పాలంటే ఇప్పుడు మన రాష్ట్రంలో 2 టర్మ్లు అయిపోయింది. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే 2 టర్మ్లు, ఇప్పుడు వచ్చింది మార్పు కావాలా మార్పు కావాలని చెప్పేసి ఇక్కడ వేసిర్రు.
కాదన్నా, ఇప్పుడు నువ్వు చదువుకున్నావు డిగ్రీ, నీకు ఎమ్మెల్సీ ఓటు అంటున్నావు.
అవును అవును
ఒక బీసీ బిడ్డగా తీన్మార్ మల్లన్న బీసీల అంతా ఉచ్చదాగురి రెడ్డోళ్ళు అని అంటాడు. అది వాస్తవం. ఆ మాటలు ఎంతవరకు కరెక్ట్?
అన్న, ఒక నాయకుడు అనేవాడు ఒక కులానికే పరిమితం కాకుండా ఉండొద్దు. ప్రజల సంక్షేమంలో ఉన్నప్పుడు అంబేద్కర్ సృష్టించిన రాజ్యాంగం ప్రకారంగా ప్రజాక్షేమంలో ప్రజల కోసం మాట్లాడాలి. ఈ కులకరణ దాన్ని అద్దు పెట్టుకొని ఆయన ఎమ్మెల్సీ గెలవడం అనేది ఆయన గెలిచిండు. ఇప్పుడు ఆయన సలహాల కోసం ఆయనకు తగ్గట్టు ఆయన మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. రాజ్యాంగ ప్రకారంగా అన్ని కులాలు కలుపుకొని పోతున్న ఒక నాయకుడు అవుతాడు.
నాయకుడు అవుతాడు.
ఇప్పుడు ఎట్లా అంటే రేవంత్ రెడ్డి పైన ప్రశ్నిస్తున్నా అంటున్నాడు, అదే పార్టీలోండి ప్రశ్నిస్తున్నా అన్నప్పుడు అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు నేను ఎందుకు ప్రశ్నించలేడు?
అవును,
అది కూడా రాజకీయ ప్రభావం కోసమే.
అంతే.
అంటే ఆయన పొట్ట కడుపు కోసుకోవడం, ఆయన క్యూ ఛానల్ కోసం దానికోసం ప్రయత్నం చేస్తున్నాడు.
బీసీలు అయితే ఎవరు నమ్మట్లేదు ఆ మాటల్ని.
బీసీలు చెప్తున్నా కదా, బీసీలు అనేటోళ్ళు చాలా మంది మంచోళ్ళు ఉంటారు. అందులో ఏదో కోటర్కో 500కు అమ్ముడు పోయేటోళ్ళు ఉంటారు. మన రాజకీయ పరంగా చూసినా కానీ ప్రజల్లో చూసినా కానీ ఓటుకు నోటేస్తాం అనేటోళ్ళకు పైసలు ఇచ్చిన వాళ్ళకు ఓటేస్తారు. కానీ ప్రజలు మంచి చేస్తాం, 5 సంవత్సరాలు మీకు పరిపాలించి మీకు ఏ రూపాయి ఇవ్వకుండా మీకు హాస్పిటల్ కానీ చదువు కానీ ఏమన్నా ఉచిత వైద్య విధానం గురించి మాట్లాడదామంటే ఒక్కడు కూడా ఓటేయడు. మన ప్రజాస్వామ్యం ఇంత దరిద్రం కావడానికి కారణం ఏంటంటే ఓటర్కు ఓటు వేస్తాం అనేది ఒకటి కాన్సెప్ట్ తీసుకుపోయిండు. అది కాంగ్రెస్ గవర్నమెంట్ అలవాటు చేసింది. దాని తర్వాత కేసీఆర్ ఇంకా అమలు చేసిండు దాన్ని, దాని ఒక బ్రాండ్ పడిపోయింది.
అంతే.
దాని తర్వాత ఇప్పుడు ఆ వారసుడుగా రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తున్నాడు.
మరి ఎట్లా ఎమ్మెల్సీ ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు?
అట్లా పక్కా నా ఈసారి మాత్రము ఉమ్మడి ఇప్పుడు మెదక్లా కానీ, కరీంనగర్లో కానీ, నిజామాబాద్లో కానీ, ఆదిలాబాద్లో కానీ ఈసారి పక్కా మాత్రం గోదావరి అంజిరెడ్డి గారు పక్కా కొడతారు.
బీజేపీ నుంచి
బీజేపీ పక్కా సీట్ గెలిచేది. ఎందుకంటే రెండు పార్లమెంటు పెద్ద, కరీంనగర్ అండ్ మెదక్.
మరి ఈయన ఆల్ఫోర్స్ నరేంద్ర దగ్గర పైసలు బాగానే ఉన్నాయి కదా, బాగానే వస్తా అంటాడు కదా.
అన్న ఒకటి ఇక్కడ గెలవాల్సింది ఏం దైపాల, ఓ పట్టాభద్రులు ఎమ్మెల్సీ. ఇంతకుముందు ఇది ఎంపీలు గెలిచింది, ఎమ్మెల్యేలు గెలిచింది కాదు. ఇప్పుడు చదువుకున్న గ్రాడ్యుయేటర్స్ కానీ ఎమ్మెల్సీ నడుస్తున్నది, ఇప్పుడు టీచర్స్ నడుస్తున్నది.
అవును
చదువుకున్న వాళ్ళు ఎవరైనా, విద్యావంతులు ఎవరైనా ఒక ఎడ్యుకేషన్ పర్సన్ ఎన్నుకోవాలి. రాజ్యాంగ ప్రకారంగా ప్రజలకు ఏం చేస్తాడు, స్టూడెంట్స్కి ఏం చేస్తారు అనే నాయకుని ఎన్నుకుంటారు.
అవును
అలాంటి టైంలో మరి ఈ చిల్లర పైసల కోసం మంచి వాళ్ళకైతే ఇయ్యరు.
అవును.
చదువుకున్న వాడు విద్యావంతులు అయితే ఇప్పుడు లేవో ఇయ్యడు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పైన చూసినా కానీ నాలుగుట్లా కానీ 4 ఎంపీలు కూడా బీజేపీ ఉన్నాయి. అట్లెట్లా గెలుస్తారన్న పాయింట్ ఆఫ్ లో ఒకసారి ఆలోచించండి. అక్కడ సొంత నియోజకవర్గంలోనే రేవంత్ రెడ్డి దగ్గరనే ఎంపీని గెలిపించి చూపెట్టింది డీకేఆర్.
అవును
ఆనే గెలవలేడు, ఈడేం గెలుస్తాడు చెప్పు.
అంతే.
ఇక కేసీఆర్ మాట అయితే దాఖలే లేదు, మొత్తం జీరో అంటే జీరోనే. ఇవాళ ఫలితాలు చూసినా కానీ ఢిల్లీ చూసిన విషయాలు కూడా చూస్తే గాడిద గుడ్డు గాడిద గుడ్డు మహారాష్ట్రలో మాట్లాడిండు. ఇవాళ ఆయన గాడిద గుడ్డు ఆయనే రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి మోస్తున్నారు. ఒక రెండు టర్ములు చేసిన కేజ్రీవాల్ని చిత్తశుద్ధి మొత్తం ఓడిపేసిర్రు. అంటే 26 సంవత్సరాల తర్వాత ఇలా ఢిల్లీలో బీజేపీ ఎగిరిందంటే అది మోడీ నాయకత్వం వల్ల. నెక్స్ట్ రాబోయే తరంలో కూడా మోడీ నాయకత్వం తెలంగాణ మొత్తం ఉంటది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్ ఉండాలి. పైసలకు మందుకు అమ్ముడు పోకుండా మనకు రాజ్యాంగ పరంగా ఎవరైతే మన హక్కుల కోసం పోరాడతారో వాళ్ళ కోసం మనం కృషి చేసేటట్టు ఉండాలని నేను అనుకుంటున్నా.
మొత్తానికైతే ఎమ్మెల్సీలో బీజేపీ గెలవబోతుందంట.
బీజేపీ హవా చూపిస్తా అన్న, బీజేపీ హవాకు ఎవరు అడ్డుకోరు.
రైట్.
ఆల్రెడీ ఢిల్లీలో అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ ఎమ్మెల్సీదే. ఇక కాంగ్రెస్ పథకం ఖతం అయిపోయింది, ఇక బీఆర్ఎస్ అయిపోయింది టోటల్ గా, కాంగ్రెస్ కూడా అయిపోతుంది అట్లా.
అయితే okay, thank you, thank you.
Thank.